ఉంది.
ఒకవేళ కాంగ్రెస్ మీద కోపం ఉంటే మీ వైపు ఎందుకు వస్తారు? వెళ్తే గిళ్తే బీజేపీ వైపు వెళ్ళాలి.
ఎందుకు వేయాలండి బీజేపీ కోటు?
నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు ఎందుకు ఓటేయాలంటే, కరోనా వచ్చినప్పుడు ప్రపంచ దేశాల్లో ప్రజలు ఇబ్బంది పడ్డారు, ప్రాణాలు కోల్పోయారు. కానీ భారతదేశంలోని నూట నలభై కోట్ల ప్రజలకు ఒకటి రెండు మూడు ఉచిత టీకాలు ఇచ్చి ప్రజల ప్రాణాలు కాపాడినందుకు ఓటేయాలి. అదే విధంగా పేద రైతుల కోసం పీఎం కిసాన్ యోజన కింద ఆరు వేల రూపాయలు ఇస్తున్నందుకు, పేద రైతులు పండించే ప్రతి గింజను తెలంగాణలో దేశం మొత్తం మీద మద్దతు ధరిచ్చి కొంటున్నందుకు, పంట నష్ట పరిహారం జరిగితే దేశంలోని అన్ని రాష్ట్రాల్లో పంట నష్ట పరిహారం అమలు చేస్తున్నందుకు, ఎరువుల సబ్సిడీ కింద ప్రతి ఎకరాకు ఇరవై వేల రూపాయల ఎరువుల సబ్సిడీ ప్రతి సంవత్సరం అందిస్తున్నందుకు, పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల ఇల్లు కట్టించినందుకు, హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు, అనారోగ్యం ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయుష్మాన్ భారత్ కార్డు ఇచ్చి ఐదు లక్షల రూపాయలతో ఉచిత కార్పొరేట్ వైద్యం అందిస్తున్నందుకు, అదే విధంగా తెలంగాణలో సమ్మక్క సారలమ్మ గారి పేరుతోటి, అమ్మవారి పేరుతోటి గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేసి పేద ప్రజలకు, గిరిజనులకు ఈ రోజు మంచి అత్యున్నత స్థానంలో నిలబెట్టబోతున్నందుకు, అదే విధంగా రామగుండంలో ఆరు వందల కోట్లతోటి ఎరువుల ఫ్యాక్టరీని నిర్మించుతున్నందుకు, అదే విధంగా తెలంగాణలోని దేశంలోని రైల్వే స్టేషన్లన్నీ ఎయిర్పోర్ట్ తరహాలో అమృత్ రైల్వే స్టేషన్ల కింద అభివృద్ధి చేస్తున్నందుకు, సికింద్రాబాద్ చెర్లపల్లి రైల్వే స్టేషన్లు వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసినందుకు, లక్ష నాలుగు వేల కోట్లతోటి జాతీయ రహదారులను తెలంగాణలో నిర్మించినందుకు, దేశం మొత్తం మీద ఇరవై లక్షల కోట్లతోటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తోటి ఈ రోజు అభివృద్ధి చేస్తున్నందుకు, నిర్మాణాలు చేస్తున్నందుకు, జాతీయ రహదారుల నిర్మాణం చేస్తున్నందుకు, అదే విధంగా ఆత్మ నిర్భర్ భారత్ తోటి ఈ రోజు భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో ఎలక్ట్రిక్ రంగంలో, ఎలక్ట్రానిక్ రంగంలో, మొబైల్ రంగంలో ఒకటి రెండు స్థానాల్లో నిలబెట్టినందుకు, అదే విధంగా భారతదేశం యొక్క జీడిపి గ్రోత్ ను ప్రపంచ స్థాయిలో మొదటి వరుసలో అత్యధిక జీడిపి గ్రోత్ రేట్ తో నిలబెట్టినందుకు, ఇన్ఫ్లేషన్ ను ప్రపంచ దేశాలన్నీ కంట్రోల్ చేయలేకపోతా ఉంటే భారతదేశం ఆర్బీఐ ఏదైతే రిస్ట్రిక్ట్ చేసిన నాలుగు పర్సెంట్ ఇన్ఫ్లేషన్ రేట్ ఉందో దాని కంట్రోల్ లోకి తీసుకొచ్చినందుకు, అదే విధంగా అన్ఎంప్లాయ్మెంట్ రేటు డెబ్బై ఐదేళ్లలో అతి తక్కువ అన్ఎంప్లాయ్మెంట్ రేటును తీసుకొచ్చినందుకు, అదే విధంగా భారతదేశంలోని ఇరవై ఐదు కోట్ల మంది పేద ప్రజలను ఈ రోజు పేదరికం నుంచి ఇళ్లు కట్టించి, ఆయుష్మాన్ భారత్ కార్డు ఇచ్చి, వారికి ఉచితంగా బియ్యం ఇచ్చి, కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉచిత బియ్యాన్ని అందించి, ఉచిత దేశాన్ని అందించి వాళ్ళను పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చినందుకు, మరొకసారి భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఐదవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను మూడవ పంచ స్థానంలో నిలబెడతాడు. కాబట్టి దానికోసం రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ నిర్మాణం జరగాలి, భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఆవిర్భవించాలి. కాబట్టి దానికోసం భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. తెలంగాణలోని భారతదేశంలోని ప్రజలు అయోధ్యలో రామ జన్మభూమి నిర్మించిన నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. కాబట్టి తెలంగాణలో అత్యధిక సీట్లు గెలవబోయేది భారతీయ జనతా పార్టీ. ఈసారి ఫిరేక్ బార్ చార్ సౌ బార్ తోటి నాలుగు వందల సీట్లతోటి పార్లమెంట్ లో కూర్చోబోయేది, మరొకసారి ప్రధానమంత్రి అయ్యేది కూడా భారతీయ జనతా పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి దేశ ప్రజలందరూ నమ్ముతా ఉన్నారు. కేటీఆర్.